హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో విభండకుని కుమారుడు ఋష్యశృంగుడు గొప్ప మహర్షి. ఆయన అంగదేశం రాజు అయిన రోమపాదుడి యొక్క కుమార్తెను వివాహం చేసుకుని అంగదేశాన్ని మళ్లీ పచ్చని పంట పొలాలతో నింపాడు. అలాగే దశరథ మహారాజు అశ్వమేధ యాగం కోసం ఋష్యశృంగుణ్ణి చేరితే తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుందని సుమంతునికి సనత్కుమారుడు చెప్పాడు. ఆ సనత్కుమారుడు చెప్పిన మాటలన్నీ సుమంతుడు దశరథ మహారాజుకి ప్రతి ఒక్కటి చాలా స్పష్టంగా చెప్పాడు. అందుకు దశరథ మహారాజు చాలా సంతోషించి ఋష్యశృంగుణ్ణి పిలుచుకొని రావడానికి బయలుదేరుతాడు అనే వరకు చూసాం. తర్వాత ఏం జరిగింది అనేది ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీరు ఇంకా లాస్ట్ ఎపిసోడ్ చూడకుంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. సరే, ఇక కథలోకి వస్తే, అలా దశరథ మహారాజు తన మంత్రులు మరియు సైన్యంతో కలిసి అంగదేశానికి బయలుదేరాడు. వారంతా కలిసి అంగదేశంలోకి ప్రవేశించగానే ఒక భవనంలో ఋష్యశృంగుడు వారికి కనబడతాడు. దశరథ మహారాజు ఎంతో ఆనందంగా ఋష్యశృంగుని దగ్గరకు వెళ్లి తను అయోధ్య నగరం యొక్క మహారాజు అని చెప్పి ఆయనకు నమస్కరించి పక్కనే తన స్నేహితుడైన రోమపాదుని కౌగలించుకొని ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి వారంతా కలిసి రోమపాదుడి యొక్క అంతఃపురానికి వెళ్తారు. ఋష్యశృంగుడు కూడా తన మామగారైన రోమపాదుడు దశరథ మహారాజుకి ఇస్తున్న గౌరవం చూసి తాను కూడా దశరథ మహారాజుకి ఎంతో గౌరవ మర్యాదలు చేస్తాడు. అలా 10 రోజులు దశరథ మహారాజు అక్కడే చాలా ఆనందంగా గడుపుతాడు. ఒకరోజు దశరథ మహారాజు రోమపాదుని పిలిచి తాను ఇక్కడికి వచ్చిన విషయమంతా చెప్పి, నువ్వు నా కోసం ఋష్యశృంగుణ్ణి మరియు శాంతాదేవిని నాతో పాటు అయోధ్యకి పంపించాలి అని అడగగానే రోమపాదుడు ఎంతో సంతోషించి ఋష్యశృంగుణ్ణి పిలిచి, నువ్వు శాంతాదేవితో కలిసి దశరథ మహారాజు యొక్క అయోధ్య నగరానికి వెళ్లి కొద్ది రోజులు ఉండి రావాలి అని రోమపాదుడు ఋష్యశృంగునితో చెబుతాడు. ఋష్యశృంగుడు అందుకు ఎంతో సంతోషించి సరేనని చెబుతాడు. తర్వాత దశరథ మహారాజు మరియు రోమపాదుడు ఒకరినొకరు కౌగలించుకొని దశరథ మహారాజు వెళ్ళొస్తానని చెబుతాడు. అలా దశరథ మహారాజు అందరితో కలిసి అయోధ్య నగరానికి బయలుదేరాడు. మంత్రులు మరియు దూతల వలన అయోధ్యవాసులకు ఋష్యశృంగుడు వస్తున్నాడు అనే విషయం తెలుస్తుంది. అయోధ్యవాసులు ఎంతో ఆనందంతో అయోధ్య నగరాన్ని చాలా అందంగా అలంకరించారు. దశరథ మహారాజు మరియు ఋష్యశృంగుడు అయోధ్య నగరంలోకి రాగానే నగరవాసులంతా ఎంతో సంప్రదాయబద్ధంగా వారిని గౌరవించారు. దశరథ మహారాజు ఋష్యశృంగుణ్ణి మరియు శాంతాదేవిని తన అంతఃపురంలో ఎంతో గౌరవ మర్యాదలతో చూసుకున్నాడు. అలా వారిద్దరూ అక్కడ చాలా సంతోషంగా కొద్ది రోజులు గడిపారు. అలా ఉండగా వసంతకాలం వచ్చింది. అంతటి చైత్ర పౌర్ణమి నాడు దశరథ మహారాజు ఋష్యశృంగుణ్ణి పూజించి, నేను సంతానం కోసం అశ్వమేధ యాగం చేయాలనుకుంటున్నాను, అందుకు మీ అనుమతి కోరుకుంటున్నాను. మీరు దగ్గరుండి ఆ యాగం ఏ అడ్డు ఆటంకం లేకుండా పూర్తి చేయాలని కోరుకుంటున్నా అని దశరథ మహారాజు ఋష్యశృంగుణ్ణి అడుగుతాడు. అందుకు ఋష్యశృంగుడు, చాలా సంతోషం, యజ్ఞం కోసం అన్ని సిద్ధం చేయించు, యజ్ఞ అశ్వాన్ని విడిచిపెట్టు అని చెప్పగానే దశరథుడు ఎంతో సంతోషించి సుమంతుని వైపు చూసి, జాబాలిని, కాశ్యపుణ్ణి, పురోహితుడైన వశిష్ఠుణ్ణి, మిగిలిన బ్రాహ్మణోత్తములందరినీ పిలిపించు, అలాగే ఎంతో సమర్థుడైన రక్షకుడిని ముందు ఉంచి అశ్వాన్ని విడిచిపెట్టండి అని చెప్పగానే అశ్వాన్ని విడిచిపెట్టారు.
సుమంతుడు వెళ్లి అందరినీ పిలుచుకొని వచ్చాడు. వారు ఎంతో ఆనందంగా వచ్చి చేయవలసినవన్నీ చెప్పారు. నీకు ఎంతో పరాక్రమవంతులైన గుణవంతులైన నలుగురు కొడుకులు పుడతారని వశిష్ఠుడు ప్రత్యేకంగా చెప్పాడు. వారు చెప్పినవన్నీ తూచా తప్పకుండా చేయమని దశరథ మహారాజు మళ్లీ సుమంతునికి చెప్పాడు. పనులన్నీ ముగిసేటప్పటికి సంవత్సరం గడిచి మళ్లీ వసంతం వచ్చింది. అప్పుడు దశరథ మహారాజు, మునీశ్వర, అంతా సిద్ధంగా ఉంది. యాగం మొదలుపెట్టి రాక్షసుల వల్ల ఏ అడ్డు ఆటంకం రానివ్వకుండా అంతా మంచి జరిగేటట్టు నన్ను ఆశీర్వదించండి. తామే నా కోసం ఈ భారమంతా మోయవలసి ఉంది. దయచేసి ఈ యాగాన్ని పూర్తి చేయండి అని దశరథ మహారాజు వశిష్ఠ మహర్షిని కోరతాడు. అందుకు వశిష్ఠుడు, నువ్వు నిశ్చింతగా ఉండు, నీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి, సందేహం లేదు అని చెప్పి అందరూ యాగానికి సిద్ధం కండి. ఎంతో దీక్షగా చేయవలసిన ఈ యాగం చాలా నిష్టగా చేయండి. సరే, ఇక యాగం మొదలు పెట్టండి అని వశిష్ఠుడు ఆజ్ఞాపించాడు. అందుకు మంత్రులు మరియు ఆ దేశ ప్రజలు, శిల్పులు అందరూ కలిసి ఏ ఆటంకం లేకుండా ఈ యాగం పూర్తయ్యే వరకు చాలా జాగ్రత్తగా మాకు ఇచ్చిన పనులన్నీ చాలా సక్రమంగా చేస్తామని చెప్తారు. వశిష్ఠుడు సుమంతుని వైపు చూసి, ధర్మాత్ములైన రాజులందరికీ ఆహ్వానం పంపు, దేశ దేశాల నుంచి బ్రాహ్మణులను క్షత్రియులను రప్పించు. మిథిలా నగరం యొక్క జనక మహారాజు గొప్ప సూర్యుడు, సత్యవంతుడు, సర్వశాస్త్రాలు క్షుణ్ణంగా తెలిసినవాడు, చతుర్వేదాలు అధ్యయనం చేసినవాడు. ఆ మహానుభావుణ్ణి నువ్వు దగ్గరుండి పిలుచుకొనిరా. కాశీపతి కూడా మనకి అలాంటి వాడే, మన మహారాజుకి గొప్ప స్నేహితుడు. అతన్ని కూడా నువ్వు దగ్గరుండి తీసుకొనిరా. ప్రభువు మామగారైన కేకయ మహారాజుని కూడా నువ్వే వెళ్ళి కొడుకుతో సహా దగ్గరుండి తీసుకొనిరా. అతను పెద్దవాడు, పరమ ధార్మికుడు, అంగదేశాధిపతి. ప్రభువు స్నేహితుడైన రోమపాదుణ్ణి కూడా నువ్వే దగ్గరుండి తీసుకొనిరా. సుమంతుడు వశిష్ఠుడి యొక్క ఆజ్ఞను శిరసా వహించి ప్రధాన రాజులైన అందరినీ తీసుకురావడానికి వెళ్ళాడు. ఇక యాగానికి అంతా పూర్తయిన తరువాత మంత్రులు బ్రాహ్మణులు అందరూ వశిష్ఠ మహర్షి దగ్గరకు వచ్చి, మహాత్మా, అన్నీ సిద్ధమయ్యాయి, ఒక్కసారి వచ్చి వీక్షించండి అని చెప్తారు. వశిష్ఠ మహర్షి అన్నీ చూసి చాలా చక్కగా చేశారు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి ఏ ఒక్కటి తక్కువ రాకుండా అందరినీ గౌరవ మర్యాదలతో సత్కరించి ఎవరికి ఏ ఆటంకం రాకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి అని గట్టిగా చెప్తాడు. రాజులందరూ ఒక్కొక్కరుగా యాగానికి విచ్చేయడం మొదలు పెట్టారు. అందరినీ గౌరవ మర్యాదలతో సత్కరించి వశిష్ఠ మహర్షి దశరథ మహారాజు దగ్గరకు వెళ్లి, మహారాజా, తాము చేస్తున్న యజ్ఞం కోసం ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మహారాజు వచ్చారు. వారందరినీ గౌరవ మర్యాదలతో సత్కరించాము. మీరు ఒక్కసారి యజ్ఞశాలకు వచ్చి చూడండి అని చెప్తాడు. ఋష్యశృంగుడు కూడా ఆ మాట చెప్పడంతో దశరథ మహారాజు ఎంతో ఆనందంగా శుభదినమున వశిష్ఠ ప్రముఖులైన బ్రహ్మణోత్తములను ఋష్యశృంగుణ్ణి ముందు ఉంచుకొని యజ్ఞం చేయడానికి సపరివారంగా వెళ్లి యజ్ఞశాలకు వెళ్ళాడు. సంవత్సరం గడిచింది. యజ్ఞాశ్వం దేశ దేశాలు తిరిగి వచ్చింది. సరయూ నది ఉత్తరపు గట్టున యాగం ప్రారంభమైంది. ఋష్యశృంగుణ్ణి అనుసరిస్తూ బ్రాహ్మణోత్తములందరూ ఇంద్రునికి ఇవ్వాల్సిన మర్యాదలు ఇస్తూ స్తోత్ర శాస్త్రాలతో సోమలతను స్తుతించి ఒక్క పొరపాటు కూడా జరగకుండా అంతా బ్రహ్మ భావనతోనే చేశారు. ఆ యాగం జరుగుతున్నన్ని రోజులు ఏ ఒక్కరూ ఆకలితో ఉండలేదు. అందరూ ఎంతో సంతృప్తిగా, సంతోషంగా మనసారా యాగంలో నిమగ్నులైనారు. వారు ఎంత సంతోషంగా ఉన్నా దశరథ మహారాజు ప్రతి ఒక్కరిని చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎవరికి ఏ అడ్డు రాకూడదు, ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా మనసారా మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉండండి అని చెప్తూనే ఉన్నాడు. దేశ దేశాల నుంచి వచ్చిన స్త్రీ పురుషులు ఇంత మంచి ఆహారం, ఇంత మంచి సంప్రదాయం మేము ఇప్పటి వరకు చూడలేదు అని ప్రతి ఒక్కరూ యాగం ఏ అడ్డు ఆటంకం లేకుండా పూర్తి కావాలని మనసారా కోరుకున్నారు. దశరథ మహారాజు యొక్క భార్య కౌసల్య ఆ గుర్రం యొక్క గుండెల పైన సూదులతో శాస్త్ర ప్రకారం 3 ఘాట్లు పెట్టింది. మిగతా ఇద్దరు భార్యలతో కూడా అలాగే ఘాట్లు పెట్టించింది. ప్రయోగచార్య సంపన్నుడైన ఆధ్వర్యుడు ఆ గుర్రాన్ని తీసుకొచ్చి యథావిధిగా హోమం చేశాడు. బ్రహ్మదేవుడు స్వయంగా ఏర్పరిచిన అశ్వమేధ యాగానికి అది చేసిన మహారాజు తన రాజ్యాన్ని అంతా పండితులకు యాగదక్షిణగా ఇవ్వాలి. ఈ విధిని అనుసరించి సంతానం కోసం యాగం చేస్తున్న దశరథ మహారాజు హోతకు తూర్పు రాజ్యము, అధ్వర్యుడికి పడమర రాజ్యము, బ్రహ్మకు దక్షిణ రాజ్యము, ఉద్గాతకు ఉత్తర రాజ్యం ఇచ్చాడు. దానికి సంతోషించిన పండితులందరూ, మహారాజా, నీవు మాకిచ్చిన గౌరవానికి చాలా ధన్యవాదాలు, కానీ మేము ఆ భారం మోయలేము, వాటిని నువ్వే సక్రమంగా చూసుకోగలవు. మాకు ఇవ్వాలనుకుంటే ముత్యాలో లేక బంగారు నాణేలో లేక ఆవులైనా చాలు అని అంటారు. అది విని మహారాజు 10 లక్షల ఆవులు, 100 కోట్ల బంగారము, 400 కోట్ల వెండి సమర్పించాడు. ఆ బ్రాహ్మణులంతా వాటిని వశిష్ఠుడికి, ఋష్యశృంగునికి అప్పగించారు. వారిద్దరూ వాటిని న్యాయంగా పంచి ఎవరికి దక్కాల్సింది వారికి దక్కేలా చూశారు. తరువాత దశరథ మహారాజు యాగం చూడ్డానికి దేశ దేశాల నుంచి వచ్చిన మిగతా బ్రాహ్మణులకు కోటి సువర్ణాలిచ్చాడు. అంతా అయిపోయాక మహారాజు దగ్గరికి దరిద్ర బ్రాహ్మణుడు వచ్చి కానుకలు కోరగా చేతిలో ఏమీ లేక చేతికి ఉన్న కడియం తీసి ఇచ్చాడు. అదంతా గమనిస్తున్న బ్రాహ్మణులు దశరథ మహారాజుని ఎంతగానో పొగిడారు. బ్రాహ్మణుల ఆనందం చూసి దశరథ మహారాజు ఎంతో సంతోషించి వారికి నమస్కరించాడు. ఆ బ్రాహ్మణులు దశరథ మహారాజుని ఆశీర్వదించారు. తర్వాత దశరథ మహారాజు ఋష్యశృంగుడి దగ్గరకు వెళ్లి నమస్కరించి, మహాత్మా, నా వంశం వృద్ధి అయ్యేటట్టు నువ్వే చేయగలవు అని అడగగానే, నీకు నలుగురు కుమారులు జన్మిస్తారు, వారు ఎంతో గొప్పవారు అవుతారు, పేరు ప్రఖ్యాతలు పొందుతారు అని ఋష్యశృంగుడు చెబుతాడు. ఇలా చెప్పి ఋష్యశృంగుడు బాగా ఆలోచించి, మహారాజా, సంతానం కలగటానికి శ్లోకం ఒకటి ఉంది, అది చెప్తా అని చెప్పి కొన్ని మంత్రాలు చదివి శాస్త్ర ప్రకారంగా శ్లోకం చదివి అది నెరవేర్చాడు. అప్పుడు దేవలోకంలో దేవతలు, గంధర్వులు, సిద్ధులు తమ తమ ఆవిర్భావాలు ఇచ్చుకొని అందరూ కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి, దేవాది దేవ, రావణుడనే రాక్షసుడు మీ అనుగ్రహం వల్ల చాలా గర్వంతో మమ్మల్ని అందరినీ చాలా బాధ పెడుతున్నాడు. ఇంతకు ముందు నువ్వు వాడి తపస్సుకు మెచ్చి వాడికి కోరిన వరం ఇచ్చావు. ఆ వరం మీరు ఇచ్చారు కనుక వాడు ఏం చేస్తున్నా వాడిని మేము క్షమిస్తున్నాం. వాడు చాలా దుర్మార్గంగా స్త్రీలను, లోకాలను చాలా భయపెడుతున్నాడు. లోకపాలకులను చాలా ద్వేషిస్తున్నాడు. ఇంద్రుణ్ణి పడగొట్టాలని చూస్తున్నాడు. నువ్విచ్చిన వరం వల్ల మదం ఎక్కి ఋషులను, బ్రాహ్మణులను, యక్షులను, గంధర్వులను అవమానిస్తున్నాడు. వాడి పరాక్రమాలకు భయపడి సూర్య భగవానుడు బయటికి రాకుండా ఉన్నాడు. వాయుదేవుడు కదలకుండా ఉన్నాడు. ఎప్పుడూ కెరటాలతో ఉంటున్న సముద్ర భగవానుడు నిశ్శబ్దంగా ఉన్నాడు. వాడిని చూస్తేనే మాకు భయం ఎక్కువ అవుతోంది. కాబట్టి వాడిని సంహరించే ఉపాయం చెప్పాలని వారందరూ బ్రహ్మదేవుణ్ణి కోరారు. వారందరూ ఎంతో బాధగా అలా కోరగా బ్రహ్మదేవుడు బాగా ఆలోచించి, మీరందరూ ఏం భయపడకండి, వాడిని సంహరించడానికి ఒక ఉపాయం దొరికింది. దేవ దానవ గంధర్వ యక్ష రాక్షసుల వల్ల వాడికి మరణం సంభవించకూడదని కోరాడు. నేను సరే అన్నాను. వాడు అప్పుడు మానవుల వల్ల చావు రాకూడదు అని కోరడానికి తనకు అవమానకరంగా భావించి అది మాత్రం కోరలేదు. కనుక వాడు మానవుల చేతిలో మరణిస్తాడు. ఇది విని వారంతా చాలా సంతోషించారు. దశరథ మహారాజు చేస్తున్న అశ్వమేధ యాగం సంపూర్ణంగా జరిగినట్టేనా? ఆ యాగానికి ఫలితం ఉంటుందా లేదా? రావణుడి మరణం ఏ మానవుడి చేతుల్లో జరుగుతుంది? ఇంతకీ శ్రీరామచంద్రుడి ఆగమనం ఎప్పుడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ASKK animations channel ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.